Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక నాలుగు వందల తొంభై ఐదు గజాల సింగిల్ బిట్ అనమాట. అంటే మూడు ప్లాట్లు అయితే ఉంటాయి మొత్తము. నూట అరవై ఐదు గజాల ప్లాట్లు ఒకటే బిట్ మాదిరిగా ఒకే దగ్గర ఉంది. నాలుగు వందల తొంభై ఐదు గజాలు, వెస్ట్ ఫేసింగ్ అవుతుంది, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు డిటీసీపీ లేఅవుట్లు అయితే ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇది మొత్తం కూడా ఒక వంద ఎకరాల డిటీసీపీ లేఅవుట్ అనమాట. అయితే ఇందులో ఇందులో వచ్చేసి మనకు హౌస్ కన్స్ట్రక్షన్లు కూడా జరుగుతున్నాయి స్టార్టింగ్లో, మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. సో మనకి ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటరు ముందుకెళ్తే మనకు సెజ్ ఉంటుంది అనమాట. అందులో ఒక యూనివర్సిటీ, నలభై యాభై కంపెనీలు, లక్ష మంది ఎంప్లాయీస్ పనిచేస్తుంటారు. అయితే ఇటు రైట్కి పోతే ఒక కిలోమీటర్ డిస్టెన్స్లో బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. మీరు అలా అబ్జర్వ్ చేయొచ్చు. లాంగ్ డిస్టెన్స్లో మనకు ఇళ్ళు కూడా ఉన్నాయి అక్కడ క్లియర్గా. అది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. మనకు దగ్గరలో ఉన్న టౌన్ వచ్చేసి జడ్చర్ల మహబూబ్ నగర్ కంబైన్డ్ ముడా అనమాట. ఇది Mahabubnagar urban development authority. Just మూడు కిలోమీటర్లు మనకి ఇక్కడి నుంచి. అయితే ఇక్కడి నుంచి ఒక నలభై ఐదు అరవై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి డెవలప్మెంట్స్ మధ్యలో ఇదే ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక స్టోన్ ఉంది. ఇట్లా అన్నీ కూడా ముప్పై మూడు నలభై ఐదు సైజులో మూడు ప్లాట్లు ఉన్నాయి మొత్తం వరుసగా. థర్టీ త్రీ ఫార్టీ ఫైవ్ సైజులో నూట అరవై ఐదు గజాల ప్లాట్లు మనకు క్లియర్గా. ఇదేంటంటే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ అనుకోవచ్చు, లేదనుకుంటే ఒక ఫామ్ హౌస్ కట్టుకోవాలనుకున్నా కానీ, ఏదన్నా చిన్న బిజినెస్ పెట్టుకోవాలన్నా, చిన్నది ఏదన్నా మీరు కాన్సెప్ట్తో చేసుకోవాలనుకున్నా కానీ పనిచేస్తుంది. చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే వెంటనే మన నంబర్కి కాల్ చేసేయండి. Thank you.